ఎలాంటి హడావిడి లేకుండా మినప సున్నుండలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇంట్లోనే ఈజీగా అంటుంది ఏంటి అనుకుంటున్నారా? మనం మిక్సీ జార్లో చక్కగా మిక్సీ పట్టుకుని ఇలా పెద్ద పెద్ద సున్నుండలు చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసేద్దాం రండి. చాలా అంటే చాలా బాగుంటాయి, మీరే చెప్తారు సూపర్గా వచ్చే సున్నుండలని. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని నేర్చేసుకుందాం రండి. ముందుగా 2 కప్పుల అంటే అర కేజీ మినపగుళ్ళను తీసుకోండి. కొలుచుకుంటే చాలామందికి అర్థమవుతుందని నేను కొలుస్తున్నాను. ఇలా కొలుచుకున్న వాటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, మినపగుళ్ళు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా మాడిపోయిన ఉండలు నల్లగా వస్తాయండి, గుర్తుంచుకోండి. ప్లేట్లో వేసుకున్నాక ఒకసారి గరిటెతో ఇలా పల్చగా చేసుకోండి, ఎందుకంటే మనం దించేసుకున్న తర్వాత కూడా హీట్ లాగుతుంది కాబట్టి ఇలా చేసుకోవాలి. మనం 2 కప్పులు మినపగుళ్ళు తీసుకున్నామండి. ఆ కప్పుతోనే అరకప్పు పొట్టు మినపప్పు తీసుకుందాం. తీసుకుని ఇది కూడా వేయించుకుందాం దోరగా.
కొలతలో అయితే అరకప్పు, తూకంలో అయితే పావు కేజీ పొట్టు మినప్పప్పు.
చూడండి, ఇవి కూడా దోరగా వేగిపోని ఇలా వేయించుకోవాలి. చూపించిన విధంగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం. నేను టీ గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి. చిన్న టీ గ్లాసుడు బియ్యం సరిపోతాయి. ఇవి కూడా వేయించుకోండి, ఏ బియ్యమైనా పర్వాలేదు. ఇప్పుడు ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. బియ్యం వేయడం వల్ల మనకి మినపప్పు అనేది జిగురుగా ఉంటుంది కదండి. ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల నోటికి అంటుకోకుండా అంగిలు పట్టేస్తూ ఉంటుంది సున్నుండ తిన్నప్పుడు. ఇలా బియ్యం వేసుకుంటే అంగిలు పట్టకుండా ఉంటుంది. చూడండి, ఇవి కూడా దోరగా వేయించేసుకున్నాం కదా, ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇవి కూడా మినపగుళ్ళు ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం బాగా చల్లారాలండి.
ఇవి బాగా చల్లారాలి. ఇప్పుడైతే మనం వేయించుకున్న మినుములు చల్లారిపోనియండి. మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకోండి, మిక్సీ జార్ నిండా వేసుకోవద్దు. వేసుకుని ఇలా పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకున్న దాన్ని పిండి జల్లెడ ఉంటుంది కదండి, అందులో వేసి జల్లెడ పట్టేయండి. మెత్తగా ఉండాలి, రవ్వ రవ్వలాగా అస్సలు ఉండకూడదు. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే జల్లించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా జల్లించుకుని వాయిల వాయిల కింద మిక్సీ పట్టేసుకోండి. ఇలా స్మూత్గా ఉండాలి.
ఇంటికాడ లేదా కాస్టర్ గారు? ఎక్కడికి వెళ్ళిందంట?
పట్టుకుని జల్లించుకున్నాం కదండి, ఇలా ఉంది. ఇప్పుడు యాలకులు మిక్సీ పట్టుకుందాము. యాలక్కాయల్ని మిక్సీ జార్లో కొంచెం పంచదార వేసుకోండి. అలాగే యాలక్కాయలు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి అర కేజీ బెల్లం తీసుకున్నానండి. ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకుందాము. వీటినైతే ఇప్పుడు ముక్కల కింద పొడి చేసుకుని ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటే తొందరగా పని అవుతుందండి. తురమాలంటే చాలా టైం పడుతుంది. మీకు ఓపుకుంటే బెల్లాన్ని తురుముకుని పిండిలో అయితే కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో అర కేజీ బెల్లము ఒకసారి వేయకండి, కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని పిండిలో వేసి మిక్స్ చేయాలి. బెల్లం పిండిలో వేసుకున్న బాగా కలుపుకుని ఇలా కలుపుకున్న పిండిని మిక్సీ జార్లో వేసుకుంటే బెల్లము పిండి బాగా కలుస్తుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుందాం. మనం చేతితో ఎంతసేపు కలిపినా కానీ ఇలా ఉండలు ఉండల కిందనే ఉంటుంది. అదే మిక్సీ జార్లో వేసుకుని ఒక స్టెప్ వేస్తే సరిపోతుంది, మొత్తం బెల్లం అంతా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకుందాం. వెనకటి పద్ధతిలో అయితే కొంచెం కొంచెం గుప్పుడు పిండి తీసుకుని పీట మీద చపాతీ కర్రెట్టి పామేవారండి జిగురు కోసం. ఇప్పుడు అదేం అవసరం లేదు, ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. రెండు బెల్లం కలుపుకున్నాక ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుని బేషనీలో పోసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు బెల్లం చెక్ చేసుకోండి, సరిపోకపోతే బెల్లం వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుని ఇందులో యాలకుల పొడి వేసుకుందాము. యాలకుల పొడి వేసుకుందాం అండి, ఒక స్పూను యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో వేడివేడిగా కాచుకున్న నెయ్యినైతే పోసుకోవాలి. నెయ్యి వేడిగా ఉండాలండి, చల్లగా అస్సలు ఉండకూడదు. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు వేరుశనగ నూనెని వేడి చేసుకుని పోసుకుని ఉండల కింద చుట్టుకోండి. నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుందాం. వేడి నెయ్యి ఇలా పోసుకుంటే బెల్లం కరిగి మనకి ముద్ద అవుతుంది. వెంటనే చేయి పెట్టకండి, నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి చేయి పెడుతున్నాను, కాలుతుంది.
ఇప్పుడైతే ఉండలు చుట్టేసుకుందామండి. ఉండలంటే చిన్నగా ఉండకూడదు, అలాగని పెద్దగా ఉండకూడదు, మిడిల్లో చుట్టుకోవాలి. చూడండి, ఇలా చుట్టుకోవాలి. ఈ సైజులో ఉన్నది సున్నుండ. చూడండి, అన్ని ఉండలు ఇలా చుట్టుకుందాము. ఈ సైజులో చుట్టుకోవాలి.
అంతేనండి, ఎంతో ఈజీగా మినప సున్నుండలు అయితే తయారు చేసుకున్నాం కదా. ఆహా, ఆ నీచు స్మెల్కి ఎప్పుడెప్పుడు తింటానా అనిపిస్తుంది. ఈ మినప సున్నుండలు వయసుకొచ్చిన ఆడపిల్లలకి ఇవ్వండి. 11 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వండి. ఇవే కాదు, వేరుశనగ చిక్కీలు అలాగే నువ్వులుండలు వాళ్ళకి బాగా పెట్టండి, ఎముకలకు బలము. ఈ సున్నుండలు చిన్నల కాడ నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఎముకలకి నడానికి చాలా బలము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.